హాయ్ దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు?
Good morning.
మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మేమైతే ప్రజెంట్ కోరుట్లలో ఉన్నాం. ఎందుకు ఏంటి అనేది నేను చెప్తాను. అంటే మీకు తమిళ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఎస్, షూట్కి అయితే వచ్చినాము. చాలా రోజుల తర్వాత కాదు, నెలల తర్వాతనే. అప్పుడు ఎప్పుడో యోగ్నకి థర్డ్ మంత్ అప్పుడు తీసినాము.
మా యోగ్న చూడు, యోగ్న చూడు, యోగ్న
ఇప్పుడు యోగ్న గాడికి నియర్లీ 2 years రావస్తుంది. Disturbance of India.
యోగ్న చూడు, యోగ్న చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏం సాంగ్ చేయబోతున్నా, ఏ టీంతో చేయబోతున్నా, ఎట్లా ఉంటుంది ఏంది అనేది మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడే మేమైతే వచ్చినాము. టైం వచ్చేసి ఇప్పుడు 5 అవుతుంది. నైట్ మేము 11కి అలా స్టార్ట్ అయినాము. సో ఇప్పుడు రీచ్ అయిపోయినాం. ఇంకా నేను పడుకునేది ఏం లేదు, రెడీ అవ్వాలంట. సో 7 కల్లా విత్ మేకప్తో షూట్ లొకేషన్లో ఉండాలి. ఎవరెవరు వచ్చి ఏంటనేది మీరు చూపిస్తా చూడండి. ఇక మా దండుపాలెం బ్యాచ్.
అరే పడుకోవట్లేదండి, నువ్వు రాదు, ఇద్దరు రాదు అనుకోరా.
ఇగో యోగ్న డ్రైవింగ్ చేసి చేసి అలసిపోయింది పాపం. చూడండి ఎట్లా ఉందో.
అయ్యా
హాయ్ చెప్పు యోగ్నమ్మ. కోపం వచ్చి మధ్యలో ఒకటి పీకేసింది సాక్స్. వచ్చే గ్యాప్లో నాకు కోల్డ్ అయింది దోస్తులు.
ఏంట్రా ఇది, నాకేం అర్థం కావట్లేదు.
ఎక్కడికి తీసుకొచ్చిర్రు నన్ను చూస్తుంది. యోగ్నశ్రీ ఈ తోమాలా? చిన్న తల్లి బ్రష్ చేసినావా? ఇచ్చాడు. ఏయ్ ఏయ్ డాన్స్ డాన్స్ డాన్స్. చూడండి ఎంత డీప్గా చూస్తుందో రాక్షసి. Kiss kiss kiss. ఏయ్ కడిగినాక మళ్ళీ ఉంటుంది. నో యోగ్నమ్మా పోతావా?
యోగ్న, ఎక్కడికి వచ్చినావు నువ్వు? ఎక్కడికి వచ్చినావురా? డాడా లేడు. అయ్యా డాడా లేడా? డాడా ఎక్కడికి పోయిండు? డాడా ఎక్కడికి వెళ్ళిండు? ఆ? డాడా లేడు. దా ఇట్రా యోగ్నశ్రీ, కమ్. బావ బబ్బుండు. దా లాల పుచ్చుకుందురా ఇక. యోగ్న ఎర్లీ మార్నింగ్ 5:30కి లాల పోచుకుంటుంది. అంత వెరైటీ వెరైటీగా ఉంది యోగ్న గాడికి. ఇట్రా దా తల్లి. ఏయ్ ఇట్రా, వద్దురా. అదెందుకు remote? AC remote, fan remote, TV రిమోట్లే కావాలి మనకి పొద్దున్న లేస్తే కదా. యోగ్నశ్రీ అయితే లాల పోచుకుంది.
సో ఇంకా నేను కూడా అయితే రెడీ అవుతున్న దోస్తులు. మేకప్ వేయడానికి అయితే వచ్చారు స్వామి అనమాట ఈరోజు మా మేకప్ మ్యాన్. సో మేకప్ అవ్వగానే వెళ్ళిపోవాలి. ఇప్పటికే టైం వచ్చేసి 6:30 అవుతుంది. సో 7 అన్నారు కదా, వాళ్ళు ఏ టైంకి స్టార్ట్ చేసినా మనమైతే తొందర ఉండడం మన బాధ్యత కదా, అందుకనే టకటకనైతే రెడీ అవుతున్నా. నేనైతే ఇంకా నిద్ర పోలేదు, ఏమైనా టైం ఉంటే చూస్తా, ఎందుకంటే ఇంకా వేరే వాళ్ళు ఎవరు రెడీ కాలేదంట. సో మ్యాక్స్ ఈ గ్యాప్లో నేను మేకప్ అవ్వగానే నిద్రపోతా.
అన్న గెల భయ్యా. లేవన్నా అది పార్ట్ 1 పార్ట్ 2 తీసుకోవాలి. ఇదే.
ఓకే దోస్తులు, షూట్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మీకు ఒక విషయం చెప్పనా, నా హస్బెండ్ సాంగ్లో కూడా హస్బెండ్ గారు హాయ్ చెప్పండి. చూడండి. ఓకే, ఇది ప్రజెంట్ మా లొకేషన్. ప్రజెంట్ కాదు, మ్యాక్స్ మొత్తం ఇక్కడే ఉంటుందంట. యోగ్నా, యోగ్నా ఏమొచ్చింది? ఆక్స్ ఆక్స్ వచ్చింది.
How
కౌ కౌ కవ్వు ఏదిరా? కవ్వు ఎక్కడుంది?
చూపి
అక్కడుంది కదా. అగో అక్కడ గంగిరెద్దు వచ్చింది. సో దాన్ని చూసి కవ్వు అంటుంది. యోగ్నమ్మ సూపర్ కదా, సూపర్ చెప్పు అమ్మకి, అమ్మకి సూపర్ చెప్పు.
సూపర్ చెప్పు, సూపర్ చెప్పు.
సూపర్ హ్యాపీ.
చూపించిందా?
పిల్లకని పట్టి కాలం చూస్తుంది. యోగ్నశ్రీ దా, నువ్వు తీసుకురా. ఆహా, కూర్చోవడం అంటాం, కూర్చోదు భయం.
కూర్చోదులేండి. మళ్ళీ మళ్ళీ మళ్ళీ
వెళ్ళు ముట్టుకో, కేయను ముట్టుకో. ఏ కావు ఏమన్నా తల్లి?
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
High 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 high.
షూటింగ్ టైంలో మీ ఆటలేందమ్మా?
నాది ఇంకా స్టార్ట్ కాలేదు, అందుకని ఈ గ్యాప్లో యోగ్న హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి.
యోగ్నా హాయ్.
హాయ్ హాయ్. అడిగిపోదామా మళ్ళా? కవ్వు ఏమంటది? కవ్వు ఏమంటది మన ఫ్రెండ్స్కి చెప్పు. ఏమంటది? ఇటు కెమెరాకి వెళ్ళి చూసి చెప్పు. అమ్మా అంటది. అమ్మకి శివ ఆడుకోపోయిగా, అన్నయ్య వాళ్ళతో ఆడుకో, ఇక్కడ ఆడుకో. అమ్మో చిన్నగా కింద పడతావు,
ఒక్క నిమిషం.
ఏ పడతావు.
ఎటు వెళ్తున్నారు ఫ్రెండ్స్?
వేసేయడానికి. కాంట్రాక్ట్ వచ్చింది వేసేయడానికి.
ఓన్లీ వన్స్ పసక్క.
తగ్గేదేలే, తగ్గేదేలే.
వచ్చేసాడు నా కొడుకు.
ఒక్క బ్లేడ్ అన్నది చెప్పారు గిట్లే ఉంటుంది. మీ అబ్బాయి
మామయ్య ఆల్రెడీ ఇక్కడ ఒక కొడుకుని పెట్టిండు.
కానీ
మీరెక్కు
కాదు, నేను ఈడ కూర్చో.
కూర్చోబెట్టండి.
షర్ట్ డల్ అవుతుందేమో కదా,
ఏం లేదు
ఏం కాదు,
ఏం కదా.
అసలు ఫోకస్ అంతా నీదే. నువ్వే ఇంకా ఈగో జలస్ మామూలు వస్తాను నీతో అంతే.
నేను ఏం చేయాలి దిగి?
నువ్వు ఇప్పుడు విన్నావు కదా, ఇక్కడ దిగగానే నవ్వుకుంటేనే ఒక్కసారి డల్గా ఇంత మా యాక్షన్. రండి, ఆగండి, దిగండి. సూపర్. మొత్తం ఆ ఫోకస్ అంతా ఎవరు? హేమ మీదనే, హేమ మీదనే. హేమ దిగు, డోరే వేసుకుంటా నవ్వు.
నవ్వు నవ్వు చింటూ నవ్వు నవ్వు.
ఇప్పుడు అటు చూడు,
మమ్మీని పట్టుకో
కొడుకు దగ్గర. రైట్, ఓకే, రండి, మూవ్, రండి రండి, కొడుకు తీసుకుంటే రండి, హ్యాపీగా రండి.
పట్టుకో పట్టుకో.
Super. Cut. Action. Smile smile smile. అది చూడు, ఒకసారి ముక్కు ఇలా, ముక్కు ఇలా ఆయన అమ్మ వేరే యాంగిల్. ఎప్పుడైనా ఏమంటే
పాపకి ఏం అర్థం కావట్లే. అది రారా చిన్ను.
నార్మల్ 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 కట్టు కట్టు. సౌండ్ ఎందుకు వస్తలేదు అది?
కాఫీ ఎత్తే ఎట్లా వస్తుందన్నా?
అది అక్క అలా బలే మానస వచ్చే, మానస అలై బలై.
అలా భలే.
ఆ కెమెరా ఫేవరా, కెమెరా ఫేవరా. మానస అలై బలై. రైట్, ఓకే. ఆ కూడా అనే అనేది బడగా. రైట్, అందరూ ఇంట్లోకి వెళ్ళండి, అందరూ ఇంట్లోకి వెళ్ళండి.
ఇట్లకెళ్ళండి ఇట్లకెళ్ళండి.
ఆ గంగే తెలిపే, గంగే కలిపో, అటు వెళ్ళిపో, గంగే తెలిపో, గంగే తెలిపో, వెళ్ళిపోరు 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 వెళ్ళిపోరు
Okay okay okay.
వెళ్ళిపోరు వెళ్ళిపోరు. పో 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 పోరు. యాక్షన్.
అంకుల్ కొంచెం జరగండి.
మంచిగా అబ్బా, సైడ్ క్లోజ్ అబ్బా, సైడ్ ఒకటే పెట్టు.
గది గది గంతే తనది. ఏయ్ నువ్వు కూడా పోయే అన్న పీక కాకా పీక. సొన్నాయి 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 మీ సొన్నాయి సొన్నాయి. ఓ అన్న, బావ దగ్గర కూర్చో, బావ దగ్గర కూర్చో, బావ దగ్గర కూర్చో. Very good, super, very good. పోనీ అది హనీ మీదకి వెళ్ళండి. హనీ ఉన్నా ముగ్గురు కదా. పెండేసే రెడ్ పెండ బారా. ఇప్పుడు నవ్వచ్చింది. పని పని మీద పని. అయ్యరా మోజు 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 ఇక్కడ మోజు మోజు మోజు. అదే సూపర్ సూపర్. ఏమా ఒరే కేరిందరు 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 చప్పట్లు అని దా మోజు కదా ఒకసారి.
Nice nice nice, ready ready. Cunning cunning చూడు మొత్తం బిల్డింగ్ రెడీ.
వర్కింగ్ రూమ్ బయట ఉన్నాయా?
3, 2, 1, యాక్షన్.
సామాన్ ఏమైనా ఉన్నాయా బయట? Roll action. ఒక వీడియో తీసారు పంపి పెడదాం.
కన్నింగ్ ఒకసారి బిల్డింగ్ మొత్తం పక్క బోర్డు చాలా వస్తుంది.
మనం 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 ఉండదు, మనం ఉండదు. నువ్వు కూడా ఇచ్చేయనా? సూపర్, నువ్వు కూడా ఇచ్చేసి. బావా కాలుమొక్కరి కాలుమొక్కరి ఇద్దరు కాలుమొక్కరి కాలుమొక్కరి పడవాడు కాలుమొక్కరి. మీరు జరగండి. హనీ మీరు జరగండి, ఇద్దరు కాలుమొక్కరి. మొక్కు కాలు మొక్కు మంచిగా మొక్కు నీట్గా. ఇక్కడ ఇక్కడ మామగారి మామగారి ఆశీర్వాదం అయితే ఓకే. నువ్వు వస్తున్నప్పుడు మంచి ఆశీర్వాదం మంచిగా. రోల్ బ్యాక్ రా బ్యాక్ యాక్షన్ మూమెంట్ ఇయ్యబ్బా. అది సేమ్ మళ్ళా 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 అక్క మళ్ళా యాక్షన్. అయితే మళ్ళీ మళ్ళా ఓకేనా?
రోల్. యాక్షన్.
ఉంగరమా
కావాలి
కాసేటి కాయలే వంశవృక్షాలే ఉంగరమా ముద్దు ఉంగరమా.
ఇది రావాలండి అంతే.
నేను ఆడికి రావాలా?
ఈ ఉంగరం ముద్దు ఉంగరం సత్యనారాయణ స్వామి కూడా నేను అది చూపిస్తా అలా స్క్రీన్ పై వేరే అవుతుంది అన్న.
సూపర్ సూపర్.
ఉంగరమా కాసేటి కాయలే వంశవృక్షాలే ఉంగరమా ముద్దు ఉంగరమా.
రోల్. ఏమైంది సార్?
ఉంగరమా ముద్దు ఉంగరమా. పూసేటి పూలలే కాసేటి కాయలే ఉంగరమా ముద్దు ఉంగరమా.
Take position. Roll.
కాసేటి కాయలే వంశవృక్షాలే ఉంగరమా ముద్దు ఉంగరమా.
Ready, action.
బంధాలు పెరిగేను మన ఇంటి లోపల ఉంగరమా ముద్దు ఉంగరమా.
Ready పట్టుకున్నా.
చుట్టమ కూడును చుట్టూరా ఉండునే ఉంగరమా ముద్దు ఉంగరమా. గోపమ్మను చూడ గోపాలుడొచ్చును ఉంగరమా.
అది అయిపోయింది. ఈ మధ్య డ్యామ్ కూడా పడుతుంది.
మరే ఇంకో ఫ్రెండ్ తీసుకున్నది.
85 అందరూ.
ఇది అసలు కాస్ట్యూమ్ అయితే చేంజ్ చేసిన, ఓన్లీ ఈ సాంగ్కి 2 కాస్ట్యూమ్స్ అంట. సో పట్టు చీరతో అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ శారీ. ఈ శారీని నేను ఏ పండగకి కట్టుకున్నానో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు, నా వ్లాగ్స్ చూసే వాళ్ళు అయితే.
హాయ్.
బాయ్. ఇగో ఇదనమాట మా షూట్ లొకేషన్, మొత్తం ఇన్నే జరిగింది ఈరోజు. రోడ్డు మీద ఏదో జరుగుతుంది మళ్ళీ, భలే ఉంది కదా వ్యూ, కిర్రాకుంది. ఓకే మరి రోడ్డు మీద అయితే ఏదో జరుగుతుంది. తిని మళ్ళీ స్టార్ట్ అయితే చేసినాము షూట్ మేము.
బ్రదర్
బ్రదర్, ఒక పాపని చంపేయాలి.
5,000 ఎందుకు కలకబడి. అబ్బా ఏం కాదు, ఎంత అనగానే 1 2 3 అనకండి ఇక్కడ.
ఎంత డబ్బులు అని అన్నారు.
1 బ్రదర్ ఒక మర్డర్ చేయాలి, ఎంత ఇస్తావు?
బ్రదర్, ఒక మర్డర్ చేయాలి. 10 కోట్లు.
నాకు 12 కోట్లు కావాలి. సరే డీల్ ఓకే.
పాప
తీయద్దు ఇప్పుడు, తీయద్దు.
ఓపెన్ చేసి ఇవ్వాల్సిందే.
నువ్వు లెక్క పెట్టు,
ఓపెన్ చేసి ఇచ్చిర్రు.
యాక్షన్. చంపేయాలనాలే. రోల్ యాక్షన్.
బ్రదర్, ఒక పాపని చంపేయాలి.
బ్రదర్, ఒక పాపం చంపేయాలి. ఎంత ఇస్తావు? 12,000 ఇస్తా.
12 కోటిస్తాను.
పాప చంపేయాలి.
ఆ పాప మాత్రమే చచ్చిపోవాలి.
లెక్క పెట్టు.
సూపర్.
ఓకే అండి, లెక్క పెట్టు, దగ్గర దగ్గర
ఈలోకే అను, ఈలోకే అను. రైట్, తీసుకుంటే సూపర్, వెరీ గుడ్. సార్ ఈలోకే ఏమదా
నాకు మధ్యలో
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. మెల్ల మెల్ల మెల్ల. ఆ పడే అడవడే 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 అని అనగానే ఆగమనం చేరి కొన్ని నీళ్ళు.
బంగారం ఏమైంది?
ఆను.
బంగారం ఏమైంది?
కొన్ని నీళ్ళు
సందులో.
అందరూ రెడీ, రోల్, యాక్షన్. అని అని అని
అని అని అని లేవురా,
కలవలసిన చెంపలను చెంపల గిట్ల ఊపిరి.
అని లేవురా, లేవురా, అని లేవురా.
లేచింది, లేచింది, అని లేచింది, లేచింది, అని లేచింది. దేవుని మొక్కరు, అందరు దేవుని మొక్కరి, అందరు మొక్కరు. అయ్యో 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 అయ్యో. అయ్యో, హేమ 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 సేమ్ ఇంతకుముందు చేసినట్టే. మానస, హానెస్ట్గా మొక్కు దేవునికి. నువ్వు ఓవర్ యాక్టింగ్ రెండు నీళ్ళు బాగా హడావిడి. అయ్యో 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 అయ్యో. రెడీ, రోల్. సూర్యకాంతమే. Ready, roll.
అన్నీ అదే చేసేది.
అంటే నార్మల్ సాంగ్స్ మీరు చూడాలి.
మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేయి.
బాగా మరి నేను
ఏం చెయ్యాలరా, ఏం చెయ్యాలరా?
మరి
అరే యాక్టింగ్ అన్న ఇంకా బురదలో పడుతున్నా.
రారా
నేను
రా, అది పట్టుకో. Light light.
వచ్చాయి దీన్ని సరే గుద్దు ఏమో క్లోజ్ అబ్బో, ఇద్దరు క్లోజ్ అబ్బో, క్లోజ్ అబ్బో. ఎక్కువ ఆలోచించు, డీప్ ఆలోచించు. క్లోజ్. రైట్, ఈసారి ఏం లేదు, బాగా ఆలోచించు. నెత్తి నచ్చుకో ఇట్లా తల తల పట్టుకున్నా నువ్వు.
ఈ ఫేవర్, ఈ ఫేవర్, ఈ ఫేవర్ తీరా.
తల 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 రాసి ఇట్లా నన్ను చూడు, ఇట్లా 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 చేసి ఒకటి.
ఈ ఫేవర్లో, ఈ ఫేవర్లో
ఈ ఫేవర్లో.
సూపర్, వెరీ గుడ్. అంతే, మెల్లగా కూల్గా చేయి, ఏం కాదు.
Tension madam.
Cut cut. కన్నింగా. Super, cut cut.
daily serial అయితే
ఎమోషన్.
తల్లి రొమ్ము పాలు పంచుకుంటే మమ్మ ఉంగరమా ముద్దు టుంగరమా, పంచుకుంటే మమ్మ అందాల చెల్లెల ఉంగరమా ముద్దు టుంగరమా,
పంచుకుంటే మమ్మ అందరి చెల్లెలా, పంచుకుంటే మమ్మ అందాల చెల్లె, కుటుంబం అందరి చెల్లెలా. పేరు పెడితే పెద్ద కోడలని కాను పెరిగే పెద్ద అదే.
పేరు పేరు ఏడవనా పో దగ్గర దండం పెట్టు. నా దండం పెట్టాను. అవుతుంది. ఏడండి ఏడండి, తొందర వెళ్ళండి, తొందర వెళ్ళండి. ఏడండి. నన్ను క్షమించండి, నన్ను వాడు కింద పడిపోతావు. నన్ను క్షమించాను కింద. అయ్యో నువ్వు కాదా కింద, అయ్యో నువ్వు కాదా. ఆశ అని ఇంకోనా ఏడు ఏముంటుంది? దగ్గర దగ్గర ఇది కడుపో పడిపోతాడు. అంతే.
పేపర్
దగ్గర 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 ఉండి, దగ్గర ఏడండి, దగ్గర ఏడండి. దండం పెట్టు, అందరికీ దండం పెట్టు. కెమెరా ఫేవర్గా హేమా, కెమెరా ఫేవర్గా.
ఏ సూపర్.
షూట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది దోస్తులు. ఇంకా యోగ్నగడికి అయితే చిన్న తల్లికి ఇప్పుడే పప్పు అన్నం అయితే తినిపించిన. మార్నింగ్ నుంచి హోటల్లో టిఫిన్ బాగాలేదని తినిపించలేదు. ఓకే మరి మేమైతే వెళ్ళిపోతున్నాము.
బాయ్ చెప్పండి రా.
ఇంకా బాయ్ చెప్పు.
Bye. Yagna bye bye.
Bye Yagnasri. Bye.
Kiss you. Okay రా, బాయ్ బాయ్ అక్కయ్య. ఓకే దోస్తులు, మా షూట్ అయితే అయిపోయింది. మా మమ్మీ వచ్చేసింది దోస్తులు అని చెప్పు. మా మమ్మీ వచ్చేసింది. సరే దోస్తులు, ఇదన్నమాట సాంగ్ నేమ్ వచ్చేసి ఉంగారమా ముద్దు టుంగారమా సాంగ్. మన దుర్గా మ్యూజిక్లో అయితే రిలీజ్ అయిపోయింది. మేము ఎట్లా యాక్ట్ చేసినాం ఏంది అని ప్రతి ఒక్కటి చూసేయండి దోస్తులు. ఓకే మరి ఈ బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మన Telanganapilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. బాయ్ చెప్పు.
Love you.